అక్కడ క్రమంగా ఆ విరక్తి వచ్చింది యువతరానికి.
హ్మ్. హ్మ్.
ఖర్చు ఏమో ఇక ఏం మిగలట్లా, పైగా టైం మొత్తం తినేస్తుంది.
హ్మ్. హ్మ్.
నాకు ఒక గొప్ప విశేషం ఏమనిపిస్తుంది అంటే, గుంటూరులోనో విజయవాడలోనో మనం తిరిగితే ఇక్కడి నుంచి మొత్తం ఊరంతా తిరిగి వచ్చిన 2 గంటల్లో పని అయిపోతుంది, ఎక్కువ స్ట్రెయిన్ అనిపించదు.
అవును. హ్మ్.
హైదరాబాద్లో ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి జీవితం అంతా నాశనం అయిపోయినట్టు అనిపిస్తుంది, అంత నీరసం వచ్చేస్తుంది, టైం కిల్ అయిపోతుంది మనకు అక్కడ.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
మీరు చూడండి, ఆఫీసులో వాళ్ళు పనిచేసేది 6 నుంచి 8 గంటలు, ఆఫీసుకు పోవడానికి 2-3 గంటలు, రావడానికి 3-4 గంటలు.
మెయిన్ అది ట్రాఫిక్కు, రద్దీ. అవును. అవును. ఈ జర్నీలోనే అయిపోద్ది టైమంతా.
అది కాబట్టి మొదట్లో అది సరదాగా ఉంటుంది, పోను పోను విరక్తి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో సంసారం ఎప్పుడు చేస్తాడు వీడు?
అవును. హ్మ్. అంతే గదా! ఇంకా తిరుగుతానే సరిపోద్దింక.
అది దాంతో ఒక విరక్తి చెంది రూపాయి మిగిల్చుకోవాలన్నా, అంటే ఇదివరకు ఇదే పిచ్చగా ఉన్నప్పుడు ఒక రకంగా నడిచింది, కానీ కొంచెం పిచ్చ అలవాటు తగ్గాక ఆలోచించడం బిగించేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎప్పుడు ఉద్యోగాలు తీసేయడం బిగినయ్యాక, కొన్ని రేపు ఉద్యోగం పోతే ఉన్న సంపాదన అంతా అక్కడ దానికే సరిపోయింది, అక్కడ బతకడానికే సరిపోతుంది, మరి ఇంకా మాకు రేపు పొద్దున భవిష్యత్తు ఏంటనే భయం బిగినైంది ఈ సాఫ్ట్వేర్లు కార్పొరేట్లు.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ఎంచుకున్నది ఏంటంటే 2 టైర్ సిటీస్లో ఉంటే బెటరు, ఓ రూపాయి తగ్గినా పర్లేదు అనేటటువంటి.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో 2 లక్షలు ఇచ్చేవాడికి విశాఖపట్నంలో లక్ష ఇచ్చినా పర్లేదు. అయితే అక్కడ ఉన్నోడు ఇక్కడికి రాడు, కానీ ఇక్కడ 50,000 తీసుకునేటటువంటి వాడు దొరుకుతాడు, లక్ష తీసుకున్నోడు అక్కడికి వెళ్ళకుండా ఇక్కడే చేస్తాడు.
అవును. హ్మ్. అవును.
ప్లస్ కొత్త టాలెంట్ ఉపయోగపడుతుంది.
హ్మ్.
అట్లాగే కొంతమంది ఏమైపోయిందంటే కరోనా తర్వాత కాస్త సైకలాజికల్ బంధాలు పెరిగినాయి.
హ్మ్.
అమ్మ నాన్నలు వీళ్ళందరిని వదిలేసి తిరిగిన వాళ్ళు ఇళ్ళకొచ్చాక మళ్ళీ కొంచెం బంధాలు వచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలతోనో లేకపోతే వాళ్ళ బంధువుల మధ్యనో గడపాలనుకుంటున్నారు.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అట్లాంటి వాళ్ళు జీవితం తగ్గినా పర్లేదు మన ఊరు అనుకుంటున్నారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు కూడా 2 టైర్ సిటీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
అవును. అవును.
అది వైజాగ్.
హ్మ్.